హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా చిర్రాకు ఎగ్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేశారంటే రైస్లోకైనా టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఎగ్స్ని ఉడికించుకొని చక్కగా పైన పొట్టువలు చేసుకొని ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. నేను పెద్ద సైజు సిర్రాకు కట్ట ఒకటి తీసుకున్నానండి. మీకు ఎంత సిర్రాకు యాడ్ చేస్తున్నారో దాన్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సిర్రాకు సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకొని గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక మూడు పెద్ద సైజు టమాటాలు బాగా పండినవి పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలండి. మీరు విజిల్ పెట్టి ఉడికించుకునేట్టుకుంటే ఒక టూ విజిల్స్ అయితే రావాలండి. మెత్తగా స్మాష్ అయిపోవాలండి సిర్రాకు టమోటా అనేది. ఇప్పుడు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెదిపేసుకోండి. మిక్సీ జార్లో అయితే అస్సలు యాడ్ చేయకండి, పప్పు గుత్తితోనే మెదుపుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు సిర్రాకు పప్పు గుత్తితోనే మెదుపుకోండి. మీరు మిక్సీ జార్లో యాడ్ చేస్తే అస్సలు కర్రీ అనేది తినబుద్ధి కాదండి. పప్పు గుత్తితో మెదుపుకోవాలండి, కాస్త లేట్ అయినా కూడా. ఇప్పుడు కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మరి కాస్త సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం సిర్రాకు ఉడికించుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇప్పుడు చూసుకొని కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వరకు వేపుకోవాలండి. ఎగ్స్ వేయగానే అలా వదిలేసేయకండి, కాస్త గరిటతో కదుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. చూడండి, ఈ కలర్ వరకు వేపుకొని పక్కన తీసి పెట్టేసుకుందాము. మీరు సిర్రాకుతో ఇలా ఎప్పుడు ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకో ఉండరు కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్స్ని పక్కన తీసి పెట్టేసుకొని అదే ఆయిల్లో మనం రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు సిర్రాకుతో పప్పు ఆకు చేసుకో ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా ఒక్కసారి సిర్రాకు ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కర్రీస్లలో యాడ్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఒరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోని అవసరం లేదండి, మనకి కలర్ చేంజ్ అవుతుంది అన్నంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కట్ట సిర్రాకు యాడ్ చేశాను, ఫైవ్ ఎగ్స్ అనేది యాడ్ చేశానండి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదండి, చూసుకొని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మనకి ఆయిల్ అనేది పైకి రావాలండి, అప్పటి వరకు ఉల్లిపాయను మగ్గించుకోండి. ఇప్పుడు మనం పప్పు గుత్తితో ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదండి సిర్రాకు, ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టేసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని ఇప్పుడు కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి మిశ్రమాన్ని అంతా కలియబెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా సిర్రాకు ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకైనా, రాగి సంగటిలోకైనా, టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుందండి. మరి సింపుల్గా చేసుకుని ఈ కర్రీ మీరు కూడా చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.